ఈరోజు మరి తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నారు గిడుగు రామ్మూర్తి, గిడుగు వెంకట రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా మనము ఈ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆయన దినోత్సవం రోజు మనం తెలుగు భాషా దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి అంటే, మరి ఆయన ఎంతో అంత తెలుగు భాషకు సేవ చేసి ఉంటాడు, లేదంటే ఏదైనా సాధించి ఉంటాడు. అందుకని ఆయన గురించి, ఆయన జన్మదినాన్ని మనము తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. కాబట్టి ఎంతో అంత కాదు, అసలు చాలా చాలా చేసిన తెలుగు భాషని వ్యవహారిక భాషలోకి ముందుకు తీసుకొచ్చిన దానికి కర్త కర్మ క్రియ అంతా కూడా మన గిడుగు వెంకటరామమూర్తి గారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని మనం జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఈయన గిడుగు రామ్మూర్తి గారు ఆగస్టు 29, 1863లో శ్రీకాకుళానికి ఉత్తరాన 20 మైళ్ళ దూరంలో ముఖలింగ క్షేత్రం దగ్గరలో ఉన్న పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి పేరు వీర్రాజు, తల్లి వెంకమ్మ. వీర్రాజు కూడా పర్వతాలపేటలో ఠాణాలో ఒక రెవెన్యూ అధికారిగా పనిచేస్తూ ఉండేవాడు. తన తల్లి మాత్రం గృహిణి. వాళ్ళు కూడా మధ్యతరగతి వాళ్ళే. కాబట్టి అప్పటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి కూడా ఈ రామ్మూర్తి గారికి చదువు అంటే ఆసక్తి ఎక్కువ, చదువు పైన శ్రద్ధ ఎక్కువ. అలాగే కార్యశీలత, కార్యశీలత అంటే తను ఏమన్నా చేపట్టిన పని అయ్యే వరకు వదిలేవాడు కాదు. అలాగే సత్యాన్వేషణ, సత్యం కోసమే పాటుపడేవాడు. అలాంటి టైంలో ఆ రోజుల్లో అంటరాని వాళ్ళు, తక్కువ కులం వాళ్ళు, అసలు ఊరికి బయట ఎక్కడో ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళని కూడా తను చేరదీసి అన్నం పెట్టి వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించిన విద్యావేత్త. అలాగే 1875లో తన తండ్రి మరణించడంతో తన మేనమామ దగ్గరికి, విశాఖలో ఉన్న తన మేనమామ దగ్గరికి వెళ్ళి అక్కడ తన 10వ తరగతి వరకు విద్యాభ్యాసం పూర్తి చేశాడు. తర్వాత ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ తన డిగ్రీని కూడా పూర్తి చేశాడు. డిగ్రీ తర్వాత కళాశాలలో అధ్యాపకుడుగా పనిచేస్తూ తన జీవితం గడిపాడు. అలా చేస్తూ చేస్తూ తను తెలుగు భాష ముందు గ్రాంధిక భాషలో మాత్రమే ఉండేది. గ్రాంధికము అంటే పరమ పండితులకు, చదువుకున్న విద్వాంసులకు మాత్రమే అర్థమయ్యే భాషలో ఉండే తెలుగు భాషను కేవలం వారికి మాత్రమే పరిమితమైంది, సామాన్య జనానికి అందుబాటులో లేదు, చదువుకోలేకపోతున్నారు, తెలుగు భాష పైన మక్కువ చూపలేకపోతున్నారు అని చెప్పేసి తెలుగు భాషను మన వ్యవహారిక భాషలో, మనం మాట్లాడే భాషలోనే రాయాలి తెలుగు పుస్తకాలు అనే ఒక తన ఉద్దేశాన్ని అప్పటి ప్రభుత్వానికి తను తెలియచేశాడు. కానీ అప్పటి అధికారి తను కోరికను తీర్చలేకపోయాడు. అప్పుడు ఏం చేశాడంటే ఉద్యమకారుడుగా అలాగే తెలుగు భాష కోసం ఉద్యమించాడు. ఎన్నో ఉద్యమాలు చేపట్టి మన తెలుగు భాషని వ్యవహారిక భాషలోకి వచ్చేంత వరకు ఆ ఉద్యమాన్ని, కార్యశీలతని ముందే చెప్పాను. అంటే పట్టుకున్న కార్యం వదిలే వరకు కూడా ఎన్ని అడ్డంకులు వచ్చినా వదిలేవాడు కాదు. కాబట్టి ఆయన ఎన్నో రకాల ఉద్యమాలు చేసి తెలుగు భాషని మొత్తానికి ఆ ప్రభుత్వం ఒప్పుకొని వ్యవహారిక భాషలోనే బుక్స్ రాయడం అనేది ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం చదువుతున్న తెలుగు బుక్స్ అన్నీ కూడా ఆయన పుణ్యమే. కాబట్టి ఆయనకి మనం ఎంతో రుణపడి ఉన్నాం. లేదంటే గ్రాంధిక భాష మనకు అర్థమయ్యేది కాదు, కానీ పండితులకు వాళ్ళకు మాత్రమే ఉండేది. కాబట్టి ఆయన తెలుగు భాషకంతా సేవ చేశాడు. కాబట్టి ఆనాటి మద్రాసు ప్రభుత్వం ఆయనకి రాయబహదూర్ అనే బిరుదునిచ్చి గౌరవించింది. కాబట్టి తెలుగు భాష మన భారతదేశంలో మొత్తానికి రెండే రాష్ట్రాలు మాట్లాడగలుగుతాయి. రెండు రాష్ట్రాలకు మాత్రమే అది మాతృభాషగా ఉంది, తెలంగాణ మరియు ఆంధ్ర. కానీ ఇంకొక వింత ఏంటి, విచిత్రం ఏంటి అంటే దేశంలో రెండు రాష్ట్రాలకే పరిమితమైన ఈ భాష మాత్రం ప్రపంచంలో అధిక అక్షరమాల కలిగిన తెలుగు భాష. ప్రపంచంలోనే అధిక అక్షరమాల. ఎన్ని అక్షరాలు ఉన్నాయి తెలుగులో? 56 అక్షరాలతో, అధిక అక్షరాలతో కలిగిన తెలుగు భాష అది మన తెలుగు భాషకు మాత్రమే దక్కింది. కాబట్టి తెలుగు భాషను నేర్చుకోవడం అందరికీ చాలా సులువు. ఎందుకంటే ఎక్కువ అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ పదాలు ఉంటాయి, ఎక్కువ పదాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ వాక్యాలు ఉంటాయి. దీనివల్ల ఏ రాష్ట్రం వారికైనా అతి చాలా సులువుగా అర్థమయ్యి సులువుగా నేర్చుకోగలిగే అవకాశం ఉన్న భాష. కాబట్టి తెలుగు భాష తేనెలో ఒలికించే తీయని భాష. అలాగే తెలుగు భాష గురించి శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నారు? దేశ భాషలందు తెలుగు లెస్స. చెప్పండి, దేశ భాషలందు, దేశ భాషలందు తెలుగు లెస్స, రెండు చెప్పాలి. కాబట్టి అంతటి ఆ కాలం నుంచి అంత ఘన చరిత్ర ఉన్న ఈ మన తెలుగు భాష మన మాతృభాషగా ఉండడం మనకెంతో గర్వకారణము. కాబట్టి ఈ తెలుగు భాష ఈ గిడుగు రామ్మూర్తి గారు ఇంత కృషి చేశారు కాబట్టి మనము ప్రతి సంవత్సరము ఆయన జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. చివరిగా ఆయనకి జనవరి 22, 1940లో చనిపోవడం జరిగింది. కాబట్టి మరొక్కసారి అందరూ కూడా మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పండి. ధన్యవాదాలు.